B C Azadi federation founder president. Telangana రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల పైచిలుకున్నటువంటి పద్మశాలి కుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి హామీల అమలు కోసము, అదే రకంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలను ఈ ప్రభుత్వం సరిచేయాలన్నటువంటి డిమాండ్తో, అదే రకంగా పద్మశాలకు ఉన్నటువంటి పెండింగ్ అంశాలను, బకాయిలను కూడా విడుదల చేయాలన్నటువంటి వాటి విషయంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు వలకట్ రాజ్ కుమార్ గారి నేతృత్వంలో రాష్ట్ర కమిటీ తరఫున జరుగుతున్నటువంటి యొక్క మౌన దీక్షకు మేము పూర్తిగా సంఘీభావాన్ని తెలుపుతా ఉన్నాం. ఒక పద్మశాలి బిడ్డగా, అదేవిధంగా బీసీల పోరాటంలో నడుస్తున్నటువంటి ఉద్యమకారుడిగా ఈ కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని మద్దతును తెలుపుతూ, తప్పకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం కులాలు ఒకటే ఉన్నప్పుడు కులంలో సంఘాలు కూడా ఒకటే ఉండాలి, కాబట్టి కుల సంఘాలు ఒకటే ఉండాలనేటువంటి నేపథ్యంతో ఆనాడు రామ శ్రీనివాస్ గారు స్వర్గీయులు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తిరిగి దాదాపుగా యాభై వేల వరకు సభ్యత్వాలను సేకరించి ఒక డెమోక్రటిక్ పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో ఏర్పాటు చేసినటువంటి సంఘము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ పద్మశాలకు రిప్రజెంట్ చేసేటువంటి సంఘంగా టీఆర్పీఎస్ సంఘం ఉంటే కూడా, కానీ దీన్ని పక్కన పెట్టి కొన్ని వేరువేరు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్స్తో కొనసాగుతున్నటువంటి ట్రస్టులకు ఇవాళ పెత్తనం ఇస్తూ రాష్ట్ర పద్మశాలీలను అవమానపరుస్తున్నటువంటి సంఘటన ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ విషయంలో చొరవ చూపాలి, దీని మీద కళ్ళు తెరవాలనేటువంటిది మేము ఒక పద్మశాలి బిడ్డగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేను గుంటి నగేష్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం పొలిటికల్ వింగ్ చైర్మన్. ఈరోజు పద్మశాలి ఇటీవల జరిగిన కులగణనలో పద్మశాలీల వాటా గురించి, పద్మశాలీల గురించి తక్కువ వచ్చినప్పుడు మేము ఇదే పత్రికాముఖంగా ప్రభుత్వాన్ని గమనంలోకి తీసుకోమని చెప్పినప్పుడు వాళ్ళు కొంత టైం ఇచ్చి జనగణన కూడా చేపడతా ఉన్నారు. ఇదే క్రమంలో గత ప్రభుత్వాలు ఏదైతే కులాలను చిచ్చు పెట్టి కులాల మధ్యన, బీసీ కులాల మధ్యన విడదీసి ఆ కులాల విడదీసిన కులాల్లో వాళ్ళ వాళ్ళ నాయకుల్ని, వాళ్ళ వాళ్ళ ఏజెంట్లని చేర్చి ఆ బీసీ కులాలకు అన్యాయం జరిగిందో ఆ దాన్ని సక్రమంగా సరిచేయాల్సిన బాధ్యత ప్రజాప్రభుత్వంగా ఏర్పడినటువంటి ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి పద్మశాలి కులాలతో పాటు బీసీ కులాల్లో ఉన్న ఐక్యతను పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నా పేరు మేకల జయరాములు, మెదక్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడిని. నేను పద్మశాలి తరఫున నేను ప్రాధేయపడినది ఏంటంటే, ముఖ్యంగా పద్మశాలీలు వంద శాతం లోపల ఒక ఐదు శాతం వారికే నేత కార్మికులు ఉన్నారు. ఏ కార్యక్రమం అయినా కానీ ఏది అందాలన్నా నేత కార్మికులకే అందాలనే రాజనీతి జరుగుతున్నది. అలా కాకుండా ఇంకా తొంభై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడి ప్రభుత్వం నుంచి ఒక్కటి కూడా అందుతలేదు.
ఉదాహరణకు గొల్లలకు గొర్రెలు ఇస్తున్నారు, బర్రెలు ఇస్తున్నారు, మరి అదే మత్స్య కార్మికులకు బండ్లు ఇస్తున్నారు, చేపలకు వలలు పట్ట ఇష్టడానికి ఇస్తున్నారు, తర్వాత ఇస్త్రీ పిట్టలకు, తర్వాత టే టేలర్లకు ఇస్తున్నారు. కానీ పద్మశాలకు ఈ తొంభై ఐదు శాతం ఉన్నటువంటి వారు ఈ నేత నేయటువంటి వారి వారికి ఒక్క కార్యక్రమంలో కూడా ప్రభుత్వం నుంచి అందటం లేదు. దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి ఇలాంటి అందాలని నేను సవినయంగా మా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ప్రభుత్వము మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని, ఆ తొంభై ఐదు శాతం ఉన్న వాళ్ళు ఎక్కున్నారనేటువంటి విషయాన్ని గమనించాలని, కొందరిని మాత్రమే ప్రతినిధులకు తీసుకోవద్దని నేను కోరుతూ విన్నవించుకుంటున్నాను.